శ్రీ మహావిష్ణువు అవతారమూర్తి. దుష్ట శిక్షణ శిష్ట రక్షణ కోసం ఆయన దాల్చిన అవతారాలు అనన్యం. ఆ దుష్ట శిక్షణ కోసమే ఆయన రూపుదాల్చిన స్వరూపం నరసింహస్వామి. హిరణ్యకశిపుని సంహారం కోసం నరసింహుడు అవతారం దాల్చిన ప్రదేశం అహోబిలం. ఇక నరసింహస్వామి 9 రూపాల్లో కొలువైన ఈ క్షేత్రాన్ని నవ నరసింహ క్షేత్రమని కూడా అంటారు. మరి రతనాల రాయలసీమకు ముఖద్వారం శ్రీశైలం, మహానంది వంటి ప్రసిద్ధ శైవ ప్రదేశాలతో ఆధ్యాత్మిక గుర్తింపు తెచ్చుకున్న జిల్లా కర్నూలు. ఈ కర్నూలులోని ప్రముఖ వైష్ణవ ప్రదేశం అహోబిలం. దేశంలోని నరసింహ క్షేత్రాల్లో ప్రత్యేకమైందిగా అహోబిల క్షేత్రాన్ని పేర్కొంటారు. ఎగువ అహోబిలంలో నరసింహస్వామి ఉగ్ర నరసింహుడిగా, మరి దిగువ అహోబిలంలో ప్రహ్లాద వరద నరసింహుడిగా కొలువై ఉన్నాడు. దీంతో పాటు ఈ ఆలయ పరిసరాల్లో స్వామి మొత్తం 9 రూపాల్లో కొలువై ఉన్నారు.